ప్రొద్దుడూరు ప్రజలందరికీ నా నమస్కారం నిన్న మా బాబాయ్ ఓ ప్రెస్ మీట్ పెట్టి దాంతో దసరా ఉత్సవాలు పోలీసు వాళ్ళు బ్రహ్మాండంగా జరిపినారు డిఎస్పి ఎస్పీ గారికి కృతజ్ఞతలు చెప్తా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా బ్రహ్మాండంగా పనిచేసింది అని చెప్తూ నిన్న ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసినాడు మాకు కూడా సంతోషమే పోలీస్ వాళ్ళు గట్టిగా వాళ్ళ డ్యూటీని వాళ్ళు నిర్వర్తించినారు దానిలో భాగంగా కొద్దిగా అవుట్ ఆఫ్ లైన్ విన్నాడు మా బాబాయ్ మళ్ళీ దీంతో అది ఏందంటే అవుట్ ఆఫ్ లైన్ అనేది అందరికీ తెలుసు నిన్న ప్రవీణ్ ఎవరి గురించి ప్రెస్ మీట్ పెట్టినాడు ఏందనేది వరదరాల్ రెడ్డి గారి గురించి పెట్టాను నిన్న ప్రెస్ మీట్ ఆ ప్రెస్ మీట్ చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది గత అసెంబ్లీ సమావేశాల్లో వరదరాయ్ రెడ్డి గారు పోలీస్ డిపార్ట్మెంట్ విమర్శించడము తర్వాత ఈయన ప్రెస్ మీట్ పెట్టడము ఈయన ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా ఆ పోలీస్ డిపార్ట్మెంట్ను దసరా ఉత్సవాలు బాగా బ్రహ్మాండంగా జరిపడ్డము ఇక్కడ వచ్చిన డిఎస్పీ డైరెక్ట్ సీఎం అపాయింట్ చేసినామా ఇక లోకల్ పలుకుబడితే ఏం రాలేదని చెప్పి ఇండైరెక్ట్గా వరదరాలెడ్డిని చెప్తూ ఈ కార్యక్రమంలో ఈయన చేసింది ఏంటంటే మా బాబాయి అందరికీ తెలుసు వరదరాలెడ్డి గురించి చెప్తాడని చెప్పి కానీ ఆయన మటుకు వరదరాలెడ్డి పేరు ఎత్తి విమర్శించలేని పిరికి పంద అసమర్థుడు నిన్నంత ప్రెస్ మీట్ జరిగింది నలభై సంవత్సరాలు అన్నాడు రాజకీయ అనుభవంలో ఆయన ఎన్నో బ్లాక్మెయిల్ చేసినాడని చెప్పినాడు నలభై సంవత్సరాలు ఈ రాజకీయ నాయకులు మనకు తెలిసిన ప్రొద్దుడు రాజకీయ నాయకులలో నలభై సంవత్సరాలంటే ప్రతి ఒక్కరికి తెలుసు ప్రొద్దుడు ప్రజలకు రెడ్డి మీదనే పెడతాడని చెప్పి వరదరాజ్ రెడ్డి అని పేరు ఎత్తి విమర్శించలేని పిరికి పంది అసమర్థుడు మా బాబాయ్ అటువంటి మా బాబాయి చంద్రబాబును డైరెక్ట్గా విమర్శించే స్థాయి గల రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారిని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది నవ్వు తెప్పించేది కూడా ఓవరాల్గా నిన్న ఆయన చెప్తా మూడు కోతుల కథ ఒకటి చెప్పి ఆ మూడు కోతుల కథ మా ఆయన్న కంటగట్టి పోలీసులు అనుకుంటే ఇలా ఎవరైతే లోకల్ టీడీపీ లీడర్స్ ఉన్నారో వాళ్ళను మూడు కోతులతో పోల్చినావు మేము అనుకుంటే నిన్ను అంకుశం సినిమాలో ఏదో రామిరెడ్డి ఈడ్చుకుంటా వచ్చి రోడ్డు మీద కుర్తా తీసుకొని పోయిందేమో అని చెప్పి చెప్పినాడు దీంతో నాకు అర్థం కాని విషయం ఏంటంటే దాంతో తప్పేముంది నాకు అర్థం కావడం వాళ్ళు కంప్లైంట్ చేసినారు టీడీపీ నాయకులపై దాని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా దాంతో తప్పు పట్టే విధంగా ఏముంది పిల్లప్పటి నుంచి ఈ మనకు హైవారు చెప్పింటారు ఎన్నోసార్లు చిన్నప్పటి నుంచి వింటుంటాం మూడు కొత్తలు మూడు కోతులను బోర్డు మీద వేసి చెడు వినకు చెడు చూడకు చెడు మాట్లాడకు అని ఎన్నో రకాలుగా మనకు చెప్పింటారు దాన్ని పోలుస్తూ ఈ మనిషి చెడు మాట్లాడుతున్నాడు పలానా మనిషి చెడు వింటున్నాడు పలానా మనిషి చెడు చూస్తున్నాడు అని చెప్పి చెప్పినాడు మనిషి అని సంబోధించి చెప్పినాడు ఆ నీతిని వాళ్ళతో పోలుస్తూ మనిషి ఈ మనిషి ఈ మనిషి ఈ మనిషి అనే చెప్పినాడు దాంతో తప్పుగా అర్థం ఏముంది పోలీసులు మా బాబాయ్ మళ్ళీ తెలివిగా ఒక మాట మాట్లాడతాడు పోలీసులు మాకు తొత్తులైతే నిన్ను ఈ విధంగా చేసుకుందాం అంకుశం సినిమాల రామిరెడ్డి మాదిరి అని చెప్తున్నావు సరే ఇప్పుడు పోలీసులు మేమేమనుకోవాలా మీరు అనుకోలేదని చెప్పి మా ఆయనను ఏమన్నా ఈడ్చుకొని పోలేదా అట్ ది సేమ్ టైం మళ్ళీ ఇంకొకటి ఏమని చెప్తున్నావు మంచి పోలీసులు అయితే గనక నీ మీద పోలీసు కేసు పెట్టలే అది పెట్టలే ఇది పెట్టలే నువ్వే చెప్తున్నావు నువ్వే రెండు వాక్యాలు నువ్వే చెప్తున్నావు దీంతో మర్మం మీద నాకు అర్థం కావడం లేదు రామిరెడ్డిని ఈడ్చుకొని పోయేంత పనులు ఈడేం చేయలే ఒకవేళ ఆడి వరకు వస్తే కనుక ఏదేం చేతులు ముడుచుకునే వాళ్ళు ఎవరు లేరు పోలీసులకు మర్యాద మా ఎమ్మెల్యే గారు ఇస్తారు అదే మర్యాదను తీసుకుంటారు అవినీతి చేసి లంచగొండితనానికి మరిన పోలీసు వాళ్ళకి అన్న మాట్లాడే ఏ ప్రతిపదమైనా ఏ విమర్శ అయినా సరిపోతారు తప్ప నీతిగా నిజాయితీగా ఉండే పోలీస్ డిపార్ట్మెంట్లకు అధికారులకు అన్న వాడే భాష మా అన్న చెప్పే పదాలు కానీ ఏవి వర్తించం ఇప్పుడు మా అన్నను నువ్వు విమర్శించే విధంగా ఏముంది దాంతో ఇప్పుడు మొన్న గాంధీ జయంతి రోజు మీ ఐదు బ్రాంతి షాపులు ఉన్నాయి ఐదు బ్రాంతి షాపులు బ్రహ్మాండంగా ఓపెన్ చేసి రెండు నాలుగు గంటలు బిజినెస్ చేసుకునే ఇంకా మీ బ్రాంతి షాపుల గురించి ఇంకా చెప్పాల్సిన పనే లేదు నీళ్ళు మద్యం రెండు కలిపి అన్ని చోట్ల కల్తీ మద్యం అమ్ముతారు లేదు అంటే గనక గోవాకు అందరినీ గ్యాంబ్లింగ్ కు పిలుచుకొని పోయి ప్రొద్దుటూరు జూలగాళ్ళ అందరికీ తెలుసు ప్రవీణ్ ఏం చేస్తాడో ఈయనకు ప్రొద్దుటూరు చీకోటి ప్రేమని కూడా పెట్టాం దానికి కొట్టాలన్నా రామిరెడ్డి మాదిరి గీసుకుంటా పోయి కొట్టేదానికి మొన్న రీసెంట్గా ఒకటి ఎర్రచందనం సంబంధించి ఓ కేసులో వాటర్ ప్లాంట్ రాము వాళ్ళకు సంబంధించిన ముఖ్య అనుచరుడు ముద్దాయి ఆ ఎర్రచందనం కేసుతో సంబంధం ఉండేందుకు ఏమన్నా అర్థం ఉందే ఇంకా ఏదానికి రామరెడ్డి మాదిరి కుట్టాలి నువ్వే చెప్పు ఇవన్నీ కప్పుబుచ్చుకోనికి ఈ కల్తీ మద్యం తయారు చేసేదానికి ఈ ఎర్రచందనం సంబంధించి వాళ్ళ వ్యక్తులను కాపాడుకోవడానికి ఈ గోవాకు గ్యామ్లింగ్ తరఫున అందరిని పిలుచుకొని పోయి ఆడ ఆడిచేదానికి పోలీసుల మద్దతు కూడగట్టాలి కాబట్టి నొప్పి తెలియకోకుండా దసరా పేరు అడ్డం పెట్టుకొని ఆడ వరద్రాలెడ్డి గారు విమర్శించారు కాబట్టి ఇక్కడ నువ్వు నొప్పి తెలియకోకుండా పోలీసులను పొగిడితే ఏది చేప కింద నీరు మాదిరి మళ్ళీ కూడా పేరు కూడా ప్రస్తావించి వరదరాలెడ్డి అనే పేరు కూడా సంపాదించలేకుండా నువ్వే చెప్పాలబ్బాయో దానికో అన్ని అలవాట్లు ఉండేది నీకుండాయి నా పోలీసుల్ని నిన్ను కొట్టాలన్నా ఈడ్చుకుంటా పోయి లేకపోతే సక్రమంగా మాట్లాడి మమ్మల్ని కొట్టాలన్నా కేవలం పోలీసులను దువ్వుకోనీకి ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ వాళ్ళకు నువ్వు ఏదో పొగుడుతా ఎస్పీ మంచోడు డిఎస్పీ మంచోళ్ళు దసరా సందర్భంగా చేసినాడని చెప్పి చెప్తున్నా అవి పోయిన సంవత్సరం అవాంఛనీయ ఘటన జరగలేదు కదా మళ్ళీ పోయిన సంవత్సరం పెట్టలేదే ఇంత ముందు ఏమైనా జరిగినా దసరాలలో ఇదేం ఫస్ట్ సారా దసరా బాగా సక్సెస్ఫుల్ గా ముగి నీకు ముందు ఏం జరిగినా ఏమన్నా అల్లర్లు ఏమన్నా తొక్కిసలాటాలు జరిగినాయో ఎవరైనా చనిపోయినారా ఏమన్నా గొడవలు జరిగి ఇన్ని దసరాల్లో లేదు ఇప్పుడు నూట ముప్పై రెండో సంవత్సరం నూట ముప్పై ఏడో సంవత్సరం దసరా నూట ముప్పై ఐదో సంవత్సరము నువ్వు రాజకీయాలకు వచ్చి పది సంవత్సరాలు అవుతాంది ఏ రోజు పెట్టకూడదు నువ్వు దసరా ఏం అన్ని రోజులు బాగానే జరిగింది కదా ప్రతి సంవత్సరం ఇప్పుడే ఎందుకు పెట్టినావు వరదరాల్రెడ్డి గారు ఏదో పోలీసు వాళ్ళని అన్నాడు ఇదంతా మనకు బాగా వర్కౌట్ ఉంది నాకు ఎన్ని ఇల్లీగల్ కాంటాక్ట్లు ఉన్నాయి మెలిచిపోకుండా మధ్య ఇదొకటి మా ఇన్నని ఏదో ఒక మాట అనాలి వరదరాలు డైరెక్ట్ అనలేడు కదా పేరెత్తి వరదరాలెడ్డి రెడ్డి పేరెత్తి డైరెక్ట్ అనే మొదట నీకాలు లేదు నువ్వు ఒకసారి ఇట్లా జొల్లు కూతలు అనవసరమైన మాటలు మాట్లాడి ఉరికి నువ్వు ఉనికి నువ్వు కోల్పోకు